Hello friends, welcome back to Siri's kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన కారపొడి రెసిపీని షేర్ చేస్తున్నాను. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి, ఈ కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారపొడి తయారీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని అవిసె గింజలను హాఫ్ గ్లాస్ వేపుకుంటున్నాను. ఈ గ్లాస్లో సగం అవిసె గింజలను తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని వేపుకోవాలి. కొంచెం దోరగా వేపి తీసుకోవాలి. అవిసె గింజలు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కళాయిలో ఒక గ్లాస్ పల్లీలను కూడా వేపుకుంటున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో వేపుతున్నాను. అవిసె గింజలను గ్లాసులో సగం తీసుకున్నాను. పల్లీలను 1 గ్లాస్ వేసుకున్నాను. కావాలంటే అవిసె గింజలను పల్లీలను సేమ్ క్వాంటిటీ తీసుకోవచ్చు. నేనైతే అవిసె గింజలను కొంచెం తక్కువగానే తీసుకున్నాను. పల్లీలు లేకుండా అచ్చం అవిసె గింజలతో కూడా ఈ కారపొడి చేసుకోవచ్చు. పల్లీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఇందాక అవిసె గింజలు వేసుకున్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా తక్కువ టైంలోనే ఈ కారపొడిని చేసుకోవచ్చు. అదే కళాయిలో శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న కరివేపాకును వేపుకోవాలి. కరివేపాకు కొంచెం కూడా తడి లేకుండా చూసుకోండి. నేనైతే కరివేపాకును కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. కరివేపాకును కూడా మీడియం ఫ్లేమ్లో వేపుకుంటున్నాను. ఈ కారపొడిని డైలీ ఒక్క ముద్ద తిన్నా చాలు, చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నీ బాడీకి అందుతాయి. హెల్తీగా హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలన్నా, బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్ అవ్వాలన్నా కూడా ఈ అవిసె గింజల కారపొడి చాలా యూజ్ అవుతుంది. ఈ కరివేపాకును క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. క్రిస్పీగా వేగిపోయిందండి. కరివేపాకును కూడా అదే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కళాయిలో 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ధనియాలను వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. అలాగే 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం 2 స్పూన్స్ పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు ఒకటే తీసుకున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఈ అవిసె గింజలని డైలీ 5 గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలండి. మరీ ఎక్కువ కూడా తినకూడదు. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. డెఫినెట్లీ అందరూ ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, శనగపప్పు ధనియాలు కూడా ఏగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిర్చిని కూడా వేపుకుంటున్నాను. ఇప్పుడు తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్కి సరిపడా మిరపకాయలను తీసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడు మిరపకాయలను వేసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. కొంచెం మిరపకాయలు ఎక్కువైనా పర్వాలేదండి, కారపొడి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర కూడా 1 స్పూన్ వేసాను. చూసారు కదా, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 వెల్లుల్లిపాయలను రెమ్మలుగా తీసేసుకొని అందులో వేసేసి నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను అన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి 3 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని మిగతావి కూడా ఇలాగే సేమ్ గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నిటినీ ఇలానే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మొత్తం కారపొడిని కలుపుకోవాలి. ఈ కారపొడిని తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందువల్ల తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ అవిసె గింజల కారపొడిని డైలీ ఒక ముద్దలో కలుపుకొని తిన్నా చాలండి, మరీ ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. ఈ కారపొడిని మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు తక్కువైంది, నేను ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా తక్కువ టైంలో అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. ఈ కారపొడి మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.